హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వీళ్ళకైతే అకౌంట్లలో 20,000 రూపాయలు అయితే జమ చేయనున్నారు. అయితే ఎవరికి ఈ డబ్బు జమ చేస్తారు, ఎప్పుడు జమ చేస్తారు అనే విషయాలు క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపు అకౌంట్లలోకి 20,000 రూపాయలు మత్స్యకార భరోసా నిధులకు విడుదలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమైంది. రేపటి నుంచి ఈ పథకం నిధులను అకౌంట్లో జమ చేయాలని నిర్ణయించింది. సీఎం చంద్రబాబు నాయుడు శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నట్లు సమాచారం. మత్స్యకారులకు చేపల వేట నిషేధ సమయంలో ఇచ్చే భృతిని సీఎం స్వయంగా అందజేయనున్నారు. ఏపీ మత్స్యకార భరోసా కింద అర్హులైన మత్స్యకారులకు 20,000 రూపాయలు అందిస్తామని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. మత్స్య సంపద సంఖ్యను పెంచడానికి ఏప్రిల్ 15 నుంచి జూన్ 16 వరకు దేశవ్యాప్తంగా సముద్రంలో చేపల వేటపై నిషేధం అమలు చేస్తున్నారు. ఈ సమయంలో చేపలు, రొయ్యలు గుడ్లు పెట్టి పిల్లల్ని చేస్తాయి. ఈ సమయంలో మత్స్యకారులకు ఉపాధి పరంగా ఇబ్బందులు లేకుండా ఏపీ ప్రభుత్వం మత్స్యకార భరోసాను అమలు చేస్తుంది. గత వైసీపీ ప్రభుత్వం ఈ పథకం కింద 10,000 సాయం అందించగా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఈ సహాయాన్ని 20,000 రూపాయలకు పెంచింది. ఈ పథకం కింద 1,22,968 మంది జాలర్లకు లబ్ధి చేకూరనుంది. గత ఆర్థిక సంవత్సరంలో కనీసం మోటార్ పడవలకు 100 లీటర్లు, మెకనైజ్డ్ పడవలకు 1000 లీటర్లు మేర డీజిల్ రాయితీని ఉపయోగించుకుని ఉండాలనే గత ప్రభుత్వ నిబంధనలను కూటమి ప్రభుత్వం అయితే తొలగించింది. ఎంఎస్ చట్టం ప్రకారం మత్స్యకార శాఖలో నమోదైన అన్ని పడవలకు మత్స్యకార భరోసాను అయితే అందించనున్నారు. రేపే దీనికి సంబంధించిన అమౌంట్ అయితే వీళ్ళ ఖాతాలో జమ చేయనున్నారు.